ఏం కూర చేస్తున్నావు ఈరోజు?
వట్టి చేపలు కారం చేస్తున్నాం. ఎర్రగడ్డలు వట్టి చేపలు జొన్న రొట్టెలు చేసినాం.
ఏం చేసుకోవాలా ఇప్పుడు దాంట్లోనే?
ఈ కోసి వేయించి మిరపకాయలు దంచి ఎర్రగడ్డలు కోసి కారం చేస్తా.
కొయ్యి అయితే.
కొత్త నీట్గా ఇట్లా కోసుకొని ఇట్లా నీట్గా కోసుకొని ఇందో బాగా ఇవన్నీ నీట్గా కోసి పెట్టినా, తలకాయలు తీసి పెట్టినా, ఈ మళ్ళా ఇప్పుడు వేయించుకోవాలా. ఇందో వేయించుతాను చేపలు, ఇట్లా వేయించుకోవాలా. చేపలు వేయించుకొని వేయించుకోవాలా, నేలకేసి రుద్దాలా, నీళ్ళల్లో వేసి కడగాల, బాగా పిసికి అప్పుడు కారం చేయాల. టమాటాలు పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డ అన్నీ వేస్తారు. నేనా ఇది వేయించుతాండా, ఈ వాసన అంతా ఇది అంతా తిప్పుకొని వస్తుంది, ఎంత పోతుంది ఈ వాసన.
బెండకాయలు గురు.
అందరూ పక్కింటోళ్ళు ఎదిరింటోళ్ళు పా ఊళ్ళు వాళ్ళు అందరూ ముక్కులు మూసుకుంటాండ్రు. ఇంకా ఏ ఏంచాలా, ఇంకా ఏంచి బాగా చెయ్యాలా. ఎర్రగడ్డలు కోసి పెట్టినా, నేను పచ్చిమిరపకాయలు వేసి దంచుతాండ కారం చేపలకు. పచ్చిమిరపకాయలు తొక్కలు తొక్కలుగా దంచి ఎర్రగడ్డలు వేసి టమాటాలు వేసి కారం చేస్తాండ. చేపలు ఇట్లా రుద్దాల ఏంచి మట్టి అంత పోయేదానికి
ఎట్టవా?
ఇట్లా రుద్దాల.
అట్టనా? సరేలే.
ఇట్లా దుద్ది అన్నీ ఇట్లా నీళ్ళల్లో వేసి కడిగి తట్టలో పెట్టుకోవాలా. మళ్ళీ కారం ఉడకాక వేసుకోవాలి. మొదలు పెడతాండ. ఇందో నూనె పోసిన, ఇందో తర్వాత గింజలు వేస్తాండ. తండ ఇందో ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు రెండు తెగినాయి, టమాటాలు వేస్తాండ.
పచ్చిమిరపకాయలు కారం వేసిన. ఇందో అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేసిన, పచ్చిమిరపకాయలు కారం వేసిన, టమాటాలు వేసిన, ఎర్రగడ్డలు వేసిన. ఇందో పసుపు పొడి వేస్తాండ. ఇందో ధనియాల పొడి కొంచెం. ఇందో తగినన్ని నీళ్ళు పోస్తాండ, నీళ్ళు పోస్తాండ తగినన్ని. ఇందో ఉప్పు తక్కువ ఉంది, కొంచెం ఉప్పు వేస్తాండ. బాగా పిసకాలి, ఇయ్యి బాగా కడిగేయాల. నీట్గా కడుక్కొని బాగా తీసి ఇందో బాగా కడిగి ఇట్లా కడగాలి. ఏ కడిగి మట్టి మసి ఏం లేకుండా పోవాలా, ఇట్ట వేసుకోవాలా. ఇందో మూత పెడతాను, కలిపాల. చేపల కారం, వట్టి చేపలు కారం. ఇందో జొన్న రొట్టెలు చేసిన, చేపల కారం చేసిన, జొన్న రొట్టెలు, చేపల కారం, వట్టి చేపలు, ఎర్రగడ్డలు, వట్టి చేపలు కారం చేసిన. ఇందో మీరు కూడా ఇట్టే చేసుకొని తినండి. ఇందో ఇందో మీరు కూడా ఇట్టే చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి. సూపర్గా ఉంది.
బాగుంది, సూపర్గా ఉంది, ఫస్ట్ క్లాస్గా.